నా పేరు ముఖ్య రామ్మూర్తి నాయక్, ఎల్హెచ్పిఎస్ నంగరాబేరి లంబాడ హక్కుల పోరాట సమితి మహబూబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు అంటే నిన్న సాయంత్రం ఎల్లంపేట గ్రామానికి చెందినటువంటి గండి రమేష్ మా ఎస్టీ లంబాడి కులానికి చెందినటువంటి అబ్బాయిని ఇంటికి పిలిపించి మరి కులం పేరుతోటి ద్వేషించి లంబాడి లంజోడక అని చెప్పేసి కింద పడేసి కొట్టినటువంటి గండి రమేష్పై తక్షణమే S C S C S C S T atrocity case నమోదు చేయాలి. ఈరోజు మేము మరిపెడ మండల కేంద్రంలో మా సంఘం ఆధ్వర్యంలో సమావేశం పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, గిరిజనుడు లంబడోడా అని చెప్పేసి పేరు చెప్పి కొట్టినటువంటి గండి రమేష్పై తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేపి చేసి ఆయనకు జైలుకు పంపే పంపించేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. లేని ఎడల మేము సంఘం ఆధ్వర్యంలో కార్యాచరణ ప్రకటించి అవసరమైతే ధర్నాలు చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాము. దీనిపై సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణమే విచారణ జరిపించి మా గిరిజన అబ్బాయిని న్యాయం చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.